హలో, కార్తీక మాసం మొదటి రోజు ఇవాళ. గెటప్ తదనుగుణ కాబట్టి రెండో పాయింట్ ఏమిటంటే, నాలుగో తారీఖున మా సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. అది రెండోది. ఇది చాలా కాలం ఇంకా దగ్గర పెట్టినా దగ్గర పెడితే ఇది ఓకేనా? ఇది ఓకేనా అమ్మా? ఇది ఓకేనా? నేను వినయంగా మాట్లాడట్లే, మెల్లిగా మాట్లాడుతున్నాను. తేడా తేడా గమనించవలసిందిగా ప్రభు ప్రార్థన. సరే, విషయం ఏంటంటే సుమంత్తో చాలా సినిమాలు చేశాను, సత్యం, గోదావరి లాగా. సో ఆ పరిచయం, అనుబంధం వల్ల నాకు ఒక ప్రత్యేకమైన పాత్ర ఇస్తూ నరుడా డోన్ అంటే ఆల్మోస్ట్ నేను ఒక యాభై నుంచి అరవై శాతం సినిమాలో కనపడే చాలా కాలం తర్వాత full fledged comedy character with a message. Cinema కూడా చాలా తమాషా అయిన సబ్జెక్ట్ ఇది. అది ఉత్తర భారతదేశం హిందీలో ఆల్రెడీ సెన్సేషనల్ సాధించి నాకు తెలిసిన మా మిత్రులు ఇప్పటికి కూడా ఆ పాటలు వింటున్న వాళ్ళు ఉన్నారు, ఆ హిందీ పాటలు. అలాంటి క్రమంలో సుమంత్ ఫోన్ చేసి ఇలాంటి వేషం ఉంది చేయాలంటే మొత్తం వచ్చాము టీం. నేను ఒకటి చెప్పాను సుమంత్ తోటి, ఈ టీం వర్క్ చూస్తుంటే నాకు మళ్ళీ మా లేడీస్ టైలర్లో మేము రవికిషోర్, ఆ రాజులు, ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎంత నాదే, ఈ సినిమా నాది అని ఆ నాది అన్న ఫీలింగ్ తోటే ఇందులో ప్రతి వాళ్ళు పనిచేశారు. అంచేత అది మొదటి లక్షణం సినిమా సక్సెస్ అవ్వడానికి. We own the film and script was అది చాలా కత్తి మీద సాము లాంటి కొంచెం రేజర్ ఎడ్జెస్ స్క్రిప్ట్ ఇది. ఒక లైన్ దానిక పొరపాటున దాటితే అది బూతు ధ్వనించే అవకాశం ఉంది, జుగుప్స కూడా ఉంటుంది. దాన్ని చాలా సహజంగా చాలా జాగ్రత్తగా, అంటే గొప్ప స్క్రీన్ ప్లే అయితే తప్ప, గొప్ప డైలాగ్ అయితే తప్ప ఇది వర్కౌట్ కాదు అనుకున్నాం. రైటర్స్ ఇద్దరు పేర్లు సార్, విద్యాసాగర్, కిట్టు, వీళ్ళిద్దరు. ఇంకా ఇంకో సహకారం ఉంటే ఉంది, బట్ బేసిక్గా వాళ్ళు తెలుగైజ్ చేసేసి చాలా అందంగా, అంటే ఒకసారి బేసిక్గా రైటర్ని కాబట్టి నేను ఇమ్మీడియట్గా డైలాగ్తో కనెక్ట్ అవుతా. అరే ఎంత అందంగా రాశారు ఎవరంటే ఫలానా కుర్రాళ్ళు, అట్లా అట్లా మంచి స్క్రిప్ట్ తయారైంది. తగిన ఆర్టిస్టులు దొరికారు, సహనం ఉన్న మా దర్శకుడు. So somehow we enjoyed the whole film. చాలా స్టాండర్డ్ వచ్చింది. అందులో కర్త కర్మ క్రియ అనే అన్ని అంశాలు సుమంత్ భుజం మీద వేసుకుని ఈ సినిమా, నేను ఇందాకే ప్రొడ్యూసర్ చెప్పా, సార్ సుమంత్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ క్రెడిట్ ఇవ్వాలి సార్ అంటే, లేదండి హండ్రెడ్ పర్సెంట్ ఇద్దామన్నాడు వాళ్ళు. అంటే వాళ్ళు అసలు రాలేదన్నమాట లొకేషన్కి. అది అది కా ఆ చాయిస్ వాళ్ళు తీసుకున్నారు. సో మేము సినిమా మొదలెడుతున్నప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తూ సినిమా ఆరంభించామో, సినిమా అంతా అయిపోయిన తర్వాత కూడా అంతే స్పిరిట్ తోటి ఉన్నాం. దీన్ని కొన్ని చేస్తున్నప్పుడు ఆ సక్సెస్ పరిమళాలు మనకి అనిపిస్తుంటాయి, ఇది ఏదో సక్సెస్ అయ్యేలా ఉంది అని. ఆ కోవకి చెందే సినిమా.
ఈ సినిమా గురించి ఆల్రెడీ ఆడియో ఫంక్షన్లో అందరూ చాలా గొప్పగా చెప్పున్నారు. ఫస్ట్ I thank Sumanth, ఎందుకంటే చాలా గ్యాప్ తీసుకొని ఇటువంటి సబ్జెక్ట్ని మళ్ళీ సెలెక్ట్ చేసుకోవడం అనేది కొంచెం గట్న మనసు చేసే పనే. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక లవ్ స్టోరీ, రొమాంటిక్ లేదంటే కామెడీ స్టోరీ తీసుకొని ఈజీ గోయింగ్లో వెళ్తారు. కానీ ఈ సబ్జెక్ట్ మీద చాలా రోజులు పనిచేసి దాన్ని ఆయనకు అనుకూలంగా స్క్రిప్ట్ అంతా రాపించుకొని A to Z Tanikella Bharani గారు చెప్పినట్టు కంప్లీట్గా సినిమానంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం ఏ టు జెడ్ ఆయన దగ్గరుండి చేసి మంచి పాజిటివ్ బజ్ వచ్చింది జస్ట్ ఒక ట్రైలర్తోని. అదేవిధంగా ఇప్పుడు రిలీజ్ కూడా we believe best release వస్తుంది అనుకుంటున్నాం, ఎందుకంటే మంచి థియేటర్స్ ఉన్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ అంటే almost fifty lakh people already ఈ ట్రైలర్ని చూశారు కాబట్టి వాళ్ళందరికీ ఎంతో క్యూరియాసిటీ ఉంది చూడాలని. సో ఈ వీరంతా చూసినా చూడకపోయినా కూడా కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు ఓవర్సీస్లో కానీ ఇక్కడ కానీ. వీళ్ళందరికీ ఎంతో కొంత క్యూరియాసిటీ ఉంది కాబట్టి డెఫినెట్గా ఈ సినిమాని చూసి, అదేవిధంగా సుమంత్కి ఒక డిఫరెంట్ యాంగిల్ మూవీ ఎలా చేయగలడు, దీంతోపాటు ఇంకే ఎటువంటి క్యారెక్టర్ ఇచ్చినా చేయగలడు అని ప్రూవ్ చేసుకునే మూవీ ఇది. ఓన్లీ కమర్షియల్ బేస్ అనేది కాకుండా ఒక మెసేజ్ కూడా పెట్టి ఆ మెసేజ్ని కూడా ప్రూవ్ చేసి, ఈవెన్ దో ఇది డబ్బింగ్ మూవీ అయినా కూడా హిందీ నుంచి తీసుకున్నా కూడా దాన్ని చాలా లోకలైజ్ చేసి ఇక్కడ ఉండే వాళ్ళకి చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా దీంట్లో ఒక మెసేజ్ ఇచ్చి చేశారు కాబట్టి ఈ సినిమాని ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు, ఆదరిస్తారని నమ్మకం.
Already theatrical trailer and audio songs కూడా మొన్న రిలీజ్ చేసామండి. దానికి సంబంధించి చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, అందరూ చాలా బాగా ఆదరించారు. అండ్ ఈ ఈ సపోర్ట్ ఇలా కొనసాగాలని అండ్ నవంబర్ ఫోర్త్లో ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తున్నాం ఈ మూవీని. దాన్ని ఇదే సపోర్ట్ మీరు ఎక్స్టెండ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈ సబ్జెక్ట్ రిస్క్ అనిపించలేదండి, ఎందుకంటే ఒక ఆల్రెడీ ఒక చేశారని కాదండి, కానీ ఇది ఇది ఒక పర్స్పెక్టివ్ అండి. మనం ఎలా చూస్తాం ఒక కథని, ఈ పాయింట్ని మనం ఎలా చూస్తాం, స్పర్మ్ డొనేషన్ అన్నది is an approach, మనం ఎలా చూస్తాం అన్నది. దాంట్లో నాకు ఫస్ట్ నుంచి దాన్ని నేను ఎప్పుడు ఒక ఏదో జిగుప్సాకరంగా చూడలేదండి. ఎప్పుడు నాకు అలా అనిపించలే. ఒరిజినల్ చూసినప్పుడు కూడా it was అది ఒక బ్లడ్ డొనేషన్ ఆర్గన్ డొనేషన్ లాగా ఒక నార్మల్ మెడికల్ ప్రొసీజర్ లాగానే చూడటం వల్ల నాకు కానీ Sumanth గారు కానీ ఫస్ట్ నుంచి we never felt it was difficult. అది ఓవర్కమ్ చేయడానికి మాకు ఇబ్బంది లేదండి. దీన్ని అంతా ఒక నేటివైజ్ చేసి జనాలకి ఎంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలం అన్నదే వాజ్ ఫస్ట్ ఫస్ట్ నుంచి మా మైండ్లో ఉన్నది. సో దాన్ని ఒక కంప్లీట్ ప్యాకేజ్, ఎందుకంటే మనం ఎంతసేపు మన ట్రైలర్స్లో చూసింది అంతా ఎంటర్టైన్మెంట్ కామెడీ ఉందనికే అనుకుంటున్నాం, కానీ టువర్డ్ సెకండ్ హాఫ్ ఒక సడన్గా ఒక ఫిల్మ్ వేరే పారాడైమ్ షిఫ్ట్లోకి వెళ్ళిపోతుందండి. అందులో ఈ ఈ ఈ పర్టికులర్ సబ్జెక్ట్ వల్ల ఎఫెక్ట్ ఎఫెక్ట్ అవుట్ ఎలా ఉంటుంది, ఎంత సెన్సిటివిటీ ఉంది ఈ సబ్జెక్ట్కి దానికి, ఎందుకంటే ఎంత చూసుకున్నా it's finally connected to పిల్లలు. సో దానికి సంబంధించిన వరకు it's very emotional. ఆ క్లైమాక్స్ దాకా మనం వెళ్ళేసరికి it will sweep the audience towards a very emotional journey in that way. అది అది అచీవ్ చేయడం, ఆ గ్రాఫ్ అచీవ్ చేయడం అది అది డిఫికల్ట్ అండి నాకైతే పర్సనల్గా యాజ్ అ డైరెక్టర్. ఎంత అయితే ఫస్ట్ హాఫ్ డైరెక్ట్ చేయడానికి ఎంత కష్టపడినా సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందో అని ఇమాజిన్ చేసుకుంటే, ఎందుకంటే చాలా మటుకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మీద నడాలండి ఇలాంటి ఎమోషనల్ సెకండ్ హాఫ్స్. సో దానికి సంబంధించి అవి ఇమాజిన్ చేసుకుంటూ ఎంత సటిల్గా పర్ఫామ్ చేయించాలి, లౌడ్గా ఉన్న ఫస్ట్ హాఫ్, సటిల్గా ఉన్న సెకండ్ హాఫ్. సో ఆ రెండింటిని బ్యాలెన్స్ చేయడం is what నాకు పెద్ద వరి ఈ ఈ టాపిక్ కన్నా యాక్చువల్లీ. ఏమోనండి, బట్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్గా డైరెక్టర్ అవుదామని చాలా అనుకుని అనుకునేసరికి ఆ చైర్లో కూర్చున్నప్పటికీ అదేం అనిపించలేదండి. ఫస్ట్ డే నుంచి నాకు I was very confident. ఎందుకంటే మనం పకడ్బందీగా ఒక స్క్రిప్ట్ రాసుకొని పెట్టుకొని దానికి సంబంధించిన వరకు ఎలా తీద్దామని ప్రిపేర్డ్గా ఉన్నాం అనుకోండి ప్రీ ప్రొడక్షన్ వర్క్లో, లొకేషన్కి వెళ్ళాక మనకి ఆ ఇబ్బంది ఉండదండి. చాలా మటుకు మంది ఆ పర్టికులర్ ఆ ప్రొసీజర్ను మనం ఫాలో అయితే అక్కడికి వెళ్ళినప్పటికీ ఇబ్బంది ఏమి ఉండదు. అంటే it's just being prepared for the location ఉన్న తర్వాత you won't feel. అంటే నా ఎక్స్పీరియన్స్ ఆబ్వియస్గా హెల్ప్ అయిందండి. నేను మోహన్ కృష్ణ గారి ఇంద్రగంటి కింద కానీ, శ్రీనివాస అవసరాలు గారి కింద కానీ, ప్రొడక్షన్లో కూడా కొంచెం వర్క్ చేశానండి రామ్మోహన్ గారి కింద కూడా. సో నాకు చాలా డిపార్ట్మెంట్స్ మీద అవగాహన ఉందండి. నేను పోస్టర్ డిజైనర్స్ వర్క్ చేశాను. సో నాకు ఇదంతా చాలా యూజ్ అయింది ఈ సినిమాలో. నాకు ఎలా కావాలన్నది ఫస్ట్ నుంచి నాకు Sumanth గారికి we had clarity, అసలు ఎలా ప్రజెంట్ చేద్దాం ఈ సినిమాని. సో నాకు అది నాకు ఇష్టం అండి, చాలా ఇష్టం సినిమాలు చేయడం అంటే. సో దాని నుంచి ఈ ఇదంతా మర్చిపోయాను అసలు, ఇది టఫ్ అవుతుందేమో, ఇది నా డెబ్యూవా అన్నది నా మైండ్లో నాకు అసలు ఎప్పుడూ లేదండి from the start until now. మాట్లాడటానికి కొంచెం ఇబ్బంది ఉంటుంది కానీ మిగతా పనులన్నీ బాగానే చేస్తాను.
నేను ఎక్కి నవ్వే నవ్వి పడిపోయానండి. Because నేను ఒరిజినల్ చూసినాక I you serious, ఇదా తెలుగులోనా, I you serious అని అన్నాను. యాక్చువల్లీ Because తను అన్నాడు it was very easy to accept the content అని. To be very honest, commercial సినిమాలు మనం తెలుగు సినిమాలు తీస్తూ ఉండి ఒక ఫార్మాట్ అని అనుకుని it's very difficult, చాలా కష్టమైన సబ్జెక్ట్. ఆలోచిస్తే ఏంటిది, అసలు ఎలా చేస్తారు వీళ్ళు, అసలు జనం ఎలా చూస్తారు ఇది, తిట్టుకుంటారేమో, I mean ఎన్నో థాట్స్ వస్తాయి అన్నమాట. When I first నేను సినిమా చూసినప్పుడు నేను యాక్చువల్లీ మనం ప్రియ ప్రివ్యూ థియేటర్లో సినిమా చూస్తే పక్కన ఎవరు కూర్చున్నారు, వీళ్ళు ఎవరు కూర్చున్నారు, వాళ్ళు ఎవరు కూర్చున్నారు అని ముడుచుకుని కూర్చుని సినిమా చూస్తాం. అసలు అసలు నచ్చిందా నచ్చలేదా అనేది కూడా పలకదనమాట. ఎక్కెక్కెక్కి నవ్వుతానే ఉన్నాను నేను. అండ్ ఎక్కడ ఇబ్బంది కలగలేదు. As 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 a woman ఒక ఫ్యామిలీ ఆడియన్స్తో కూర్చుని మేము ఒక పది మంది కూర్చుని ఉన్నాం, ఎక్కడా ఇబ్బంది కలగలేదు. అంత సెన్సిటివ్ సబ్జెక్ట్ని అంత లైట్గా తీసుకెళ్ళి ఎండ్లో క్లైమాక్స్కి వచ్చేసరికి కన్నీళ్ళు వచ్చే అంత ఇమోషన్ ఉందండి ఫిల్మ్లో. But very very in a very gentle way. ఇలాంటి సినిమాలు ఇలాంటి సబ్జెక్టులు రావటం అనేది అసలు పెద్ద తెర మీద రావటం మనం యాక్చువల్లీ మేబీ ఒకప్పుడు చూసేవాళ్ళమేమో heroes doing sensitive subjects, but maybe last twenty ఇయర్స్గా మనం ఇలాంటి సబ్జెక్ట్స్ని టచ్ చేయటం కూడా మనకు అవసరమా, ఇలాంటి అవసరమా, మనం ఫ్యామిలీస్కి చెప్పగలుగుతామా అనేది ఒక చిన్న మనలోనే సినిమా అంటే something which is away, it has to be large అనే ఫీలింగ్ మనమే క్రియేట్ చేసుకున్నాం. ఈ సినిమాలో చూస్తున్నంతసేపు మనకి ఇది జరిగితే, మనకి మనం ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఎక్కడ చిలిపిగా ఉంటుంది, ఎక్కడ ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కడ కంట్లో నీళ్లు తిరుగుతాయి, ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది డెఫినెట్లీ సినిమా చూస్తున్నంతసేపు it felt very real.
ఈ తాతగారు చనిపోయాక you know that that probably added a little more to the gap. But anyway, before తాత పాస్డ్ అవే, ఈయన ఈ సినిమా టీవీలో వచ్చినప్పుడు చూశారు ఇది, and he thoroughly enjoyed it. I was like, wow, okay, no ఏంటి సినిమా భలే ఉంది, దీని మీద అంటే ఇలాంటి సబ్జెక్టుల మీద కూడా సినిమాలు తీస్తున్నారే, మనం మనం కూడా చేయకూడదు అని you know he just he just passed comment at me. This was probably the first second third last film that he saw టీవీలో. అండ్ అక్కడ ఒక చిన్న బల్బ్ వెలిగింది. చాలా మందితో చెప్పాను నేను, అంటే ఇప్పుడు కమర్షియల్ పారామీటర్స్తో ఒక కథ తీసుకురండి, ఎలాంటి కథ తీసుకురాం బాబు మీకు అని రైటర్స్ చెప్తున్నప్పుడు నేను చెప్పాను, విక్కీ డోనర్ లాంటి కథ తీసుకురండి, దాంట్లో రొమాన్స్ ఉంది, డ్రామా ఉంది, కామెడీ ఉంది, అన్నీ ఉన్నాయి, but it's pushing the barrier. So నేను చెప్పాను విక్కీ డోనర్ లాంటి కథ తీసుకురండి, లాంటి కథ తీసుకురండి, లాంటి కథ తీసుకురండి. ఒక రెండు ఆల్మోస్ట్ ఒక సంవత్సరంన్నర వెయిట్ చేశాను, లాంటి కథ, లాంటి కథ, లాంటి కథ, లాంటి చెప్పి తీసుకొచ్చేసి. సో ఫైనల్గా the first నా గోల్కొండ హై స్కూల్ ఉయ్యాల జంపాల producer Rammohan, he said, ఎందుకు why waiting for it, just go with just go take Vicky Donor. అక్కడితో స్టార్ట్ అయింది. తాత రెస్పాండ్ అవ్వటం, రామ్మోహన్ కొంచెం దాన్ని యాడ్ చేయటం. So I went to Bombay and thankfully I know John Abraham, who is the original producer of the movie. And John Abraham ద్వారా like you know manage to get the rights, because చాలామంది హిందీ వాళ్ళు రైట్స్ ఇవ్వట్లేదు. They want to get into co-production, they want to do this. It's, it's not easy getting rights. And I wanted to get it at a reasonable price. So thank you, John, for that. Akkada start ayindandi. And then Rammohan recommended Malik's name and uh, we went ahead with it. And uh, cinema oka budget anukunnamandi, because I ilanti cinema you don't need a big budget. You need to make it personal. You need to make it, you need to work. I wanted to shoot it like a glorified short film. Ante oka I wanted to bring the values back of making a film small, really small, and spending every paisa on the movie. So uh, I employed the team basically, apart from Malik, I employed the team. I was recently ఒక క్షణం అనే సినిమా చూశాను, and I was uh, blown by, by the way they worked. ఆ సినిమాని ఒక కోటి కోటి బావులు చేశారు. I couldn't believe it. Uh, And I didn't want to, frankly, like, you know, Annapurna's become used to making bigger films. I didn't want to employ any one of our staff, anyone, Annapurna. First person I employed of Annapurna staff was Supriya after, after the entire shooting is, was done. Uh, so she's, she wasn't, because అలవాటు పోయిందంటే ఇప్పుడు మేము మనం లాంటి సినిమాలు సోగ్గాళ్ళు, we're making bigger films, like, you know, they make. So I employed most of the crew of Kshanam, music director, cameraman, line producer, and చాలా పర్సనల్గా చాలా కష్టపడి నేను చాలా సినిమాలు చేశాను. But like even even Satyam, even Prema Katha, even I work mostly as an actor. ఇప్పుడు సత్యంలో my contribution was there, but ఈ సినిమాలో my contribution was there completely as a very active producer. ప్రతి పైసా ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు, నేను లెక్కలు రాసుకున్నాను. ఒక నా స్మార్ట్ ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను, ఆండ్రాయిడ్ మనీ మేనేజర్ అని. So I know exactly where each paisa went. Sir గుర్తుంది సార్.